హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో సండే స్పెషల్ మా ఇంట్లో అయితే chicken dum biryani చేశానండి. మీరేం చేశారో కామెంట్ చేయండి. అలాగే chicken dum biryani మనం హోటల్ స్టైల్లో ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చండి. అది ఎలా చేయాలో నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇక ఆలస్యం చేయకుండా chicken dum biryani ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. దీనిని 1కి 2 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇక్కడ బిర్యానీకి పెద్ద పెద్ద పీసెస్ అయితేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 table spoon garam masala, 1 table spoon biryani masala, అలాగే చికెన్ మసాలా కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు, ఒక అరబద్ద నిమ్మ చెక్క కూడా పిండుకొని బాగా కలుపుకోవాలి. చికెన్కి మసాలా అంతా బాగా పట్టేటట్టు కలుపుకొని ఇందులోనే హోల్ గరం మసాలా, అలాగే బిర్యానీ ఆకు, ఫ్రైడ్ ఆనియన్స్, ఇందులో కొద్దిగా కస్తూరి మేతి, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. నేను చెప్పిన స్పైసెస్ అన్నీ యాడ్ చేస్తే మనకి బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకొని దీనిని 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇక్కడ నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను కదండి, 1 కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. దీనిని 1కి 2 సార్లు బాగా వాష్ చేసుకొని వాటర్ వేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఒక 2-3 ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని మనం చేత్తో బాగా ఫ్రెష్ చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ 5 మినిట్స్కి అయితే నాకు ఫ్రైడ్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోయాయండి. వీటిని తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెతో నీళ్ళు పెట్టుకుందాం. ఇందులో స్పైసెస్ అన్నీ యాడ్ చేయాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, అలాగే ఓల్ గరం మసాలా, ఒక 2 పచ్చిమిర్చి చీలికలు, ఇందులోనే కొత్తిమీర, పుదీనా, రుచికి సరిపడా ఉప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఈ నీళ్ళు అయితే బాగా మరగాలండి. చూసారు కదండి, ఇలా నీళ్ళు మరుగుతున్నప్పుడు ఒక 2-3 గరిటెలు నీళ్ళు తీసుకొని పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు మనం అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకొని ఒక 60% వరకు ఉడికించుకోవాలండి. మనం ముందుగా చికెన్ని గంట పాటు మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి 60% ఉడికితే మనకి బిర్యానీ అయితే పొడిపొలాడుతూ వస్తుందండి. చూసారు కదండి, నాకైతే 60% ఉడికిపోయింది. దీనిని స్ట్రైనర్లో వేసుకొని స్ట్రైన్ చేసుకుందాం.
స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇది కొద్దిగా వేడైన తర్వాత ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని ఒక మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చూసారు కదండి, చికెన్ అయితే కొద్దిగా మగ్గింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చివరగా కొత్తిమీర, పుదీనా, అలాగే fried onions, food colour water కూడా వేసుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడు దీనిపైన ఏదైనా బరువు పెట్టుకొని ఒక 20 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని, అలాగే ఒక 20 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే మనకి దమ్ బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, నాకు కరెక్ట్గా 25 నిమిషాల్లో దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. రైస్ పొడి పొడిలాడుతూ కింద అడుగంటకుండా వస్తుందండి. మనం ఇంట్లోనే సింపుల్గా ఇలా yummy yummy spicy chicken dum biryani అయితే ఈజీగా చేసుకోవచ్చండి. ఒకసారి నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.